ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. సమితి అనే పదాన్ని అభివృద్ధి చేసింది. ఈరోజు మ్యాథ్స్లో భాగంగా సమితుల్లో చూద్దాం. సమితిని అనే పదాన్ని అభివృద్ధి పరిచింది ఎవరు అంటారు? ఎవరంటే జర్మన్ శాస్త్రవేత్త. జర్మన్ శాస్త్రవేత్త. జర్మన్ శాస్త్రవేత్త జార్జ్ కాంటన్. జార్జి కాంటన్ ఎప్పుడు ఏ ఇయర్ అంటే 1885, 1885 టు 1915. ఈ మధ్యకాలంలో సమితి అనే పదాన్ని అభివృద్ధి చేశాడు జర్మనీ శాస్త్రవేత్త జార్జి కాంటన్. అసలు సమితి అంటే ఏమిటి? సమితి అంటే ఏంటంటే సునిర్విశత వస్తువుల సముదాయము. సునిర్వసిత వస్తువుల సముదాయము. సమితి అంటే ఏంటి? సముదాయము. సునిర్విశత వస్తువుల సముదాయము సమితి. మూలకం అంటే ఏమిటి? మూలకము. మూలకం అంటే ఏంటంటే వస్తువులో ఉన్నటువంటి వస్తువు, సమితిలో ఉన్న మూలకాలు, సమితిలోని వస్తువులను మూలకాలు అంటారు. మూలకం అంటే ఏంటంటే సమితిలోని వస్తువులు. మూలకాలంటే సమితిలోని వస్తువులు. సమితి అంటే సునిర్విశత వస్తువుల సముదాయము. సంకేతాలు. సంకేతాలు అంటే ఏంటంటే మామూలుగా ఈ సంకేతాలు మామూలుగా సమితులు ఏం చేస్తాం మనం ఇంగ్లీష్లోనే చూపిస్తాం ఎక్కువగా. సంకేతములు అంటే ఎలా చూపిస్తారు అనేది చెప్తారు. A B G X Y Z, లేకపోతే చిన్న అక్షరాలతో A B C X Y Z. ఈ విధంగా వస్తువుల సముదాయం ఈ విధంగా చిన్న అక్షరముల ద్వారా పెద్ద అక్షరముల ద్వారా చూపించడమే సంకేతాలు. సంకేతాలు ఏం లే, పెద్ద అక్షరాల ద్వారా చిన్న అక్షరాలు చూపడమే సంకేతాలు. సమితిని చిన్న అక్షరాలు పెద్ద అక్షరాల ద్వారా చూపడమే. అదేవిధంగా సమితిని ఎలా రాస్తారు? సమితులు రాసే పద్ధతి ఏంటంటే suppose Z is equal to flower bracket dash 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 -2 -1 dash dash 0, మీకు అర్థం కాదు, 2 డాష్ డాష్. ఈ విధంగా సమితిని ఎట్లా రాస్తారంటే Z is equal to A is equal to 1 2 3, అదేవిధంగా N is equal A is equal to 2 4 6 8. ఈ విధంగా సమితులు రాస్తారు జెడ్తో కానీ ఏతో కానీ తర్వాత ఎన్తో కానీ. అదేవిధంగా సమితి నిర్మాణ రూపము, లాక్షణిక రూపము అనేటువంటివి ఈ సమితిలో ఉంటాయి. ఒక రోస్టర్ పద్ధతిలో సమితిని కానీ రాసే పని అయితే ఒక మూలకం ఎన్నిసార్లు వచ్చినా, రోస్టర్ పద్ధతి అంటే ఏంటంటే రోస్టర్ సమితిని వ్రాసేటప్పుడు ఒక మూలకం కానీ ఎన్నిసార్లు వచ్చినా ఒకసారి మాత్రమే రాయాలి. రెండో ఉదాహరణకి 2 అనేది 2 2 2 2 వచ్చిందనుకో, రోస్టర్ పద్ధతిలో ఒకసారి 2 రాయాలి. అది రోస్టర్ పద్ధతి. రోస్టర్ పద్ధతి అంటే ఏంటంటే ఒక నంబర్ ఎన్నిసార్లు వచ్చినా ఒకసారి రాయడమే. ఉదాహరణకు రోస్టర్ రూపం అంటే రోస్టర్ రూపము ఈక్వల్ టు రోస్టర్ రూపం అంటే A is equal to M I S P ఇలా ఉందనుకో, ఇది ఈ ఫ్లవర్ బ్రాకెట్ అంటే సమితిని సూచిస్తాయి. ఇప్పుడు సమితుల్లో అనేక రకాలు ఉంటాయి. పరిమిత సమితులు ఉంటాయి, అపరిమిత సమితులు ఉంటాయి, సమసమితులు ఉంటాయి. సమితులు రకాలు ఎందుకు చేయాలంటే సమితుల్లో కొంచెం అవగాహన వస్తే మార్కులు ఎక్కువ స్కోర్ చేసుకోవచ్చు. సమితులు రకాలు ఒకటి పరిమిత సమితులు. పరిమిత సమితులు, అపరిమిత సమితులు, సమసమితులు. ఈ పరిమిత సమితుల్లో ఏముంది? పరిమిత సమితులు అంటే మూలకాలు అనేటివి పరిమితంగా ఉండడు అంతే. అపరిమిత సమితులు మూలకాలు అనేవి ఎక్కువగా ఉన్నాడు, ఇన్ఫినిట్. సమసమితులు అంటే ఒకే మూలకాలు గల సమితులు, ఒకే మూలకాలు అంటే సమసమితులు. ఇప్పుడు పరిమిత సమితులు, పరిమిత సమితులు అంటే పరిమితంగా, పరిమిత సమితులు అంటే పరిమిత మూలకాలు, పరిమిత మూలకాలు కలవి.
పరిమిత మూలకాలు గలవి పరిమిత సమితి, అంతే, ఇంకేం సింపులే. ఉదాహరణకి 2 3 5 అంతే, ఇది పరిమిత మూలకం అంటే తక్కువగా ఉంటాయి అన్నమాట. పరిమిత మూలకాలు గలవి, పరిమిత సంఖ్యలో మూలకాలు గలవి. తర్వాత అపరిమిత మూలకాలు, అపరిమిత సమితులు. అపరిమిత సమితులు అంటే అపరిమిత మూలకాలు గలవి, మూలకాలు అపరిమితము, ఇన్నని ఉండవు. మూలకాలు అనేవి అపరిమితము. ఉదాహరణకి n is equal to 1 2 3 dash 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 ఎన్నైనా ఉండొచ్చు, ఇన్ఫినిట్. ఎందుకంటే అపరిమితం. పరిమిత మూలకాలు, సమసమితులు. మూడు వచ్చేసి సమసమితులు. ఒకే మూలకం, ఒకే మూలకం గలది, ఒకే మూలకం గలది సమసమితి. ఉదాహరణకి అంటే ఒకే రకం మూలకాలు, ఒకే రకం మూలకాలు గలవి. ఉదాహరణకి ఏ is equal to చూడండి, తెప్పించి మరి ఏ is equal to 3 4 2 ఇచ్చాడు. బి is equal to 4 3 2 ఇచ్చాడు. ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటివి 3 4 2 ఉంది, ఇక్కడ 4 3 2 అంటే ఈ నంబర్లో ఈ నంబర్లో ఉంటాయి. అంటే ఒకే రకం మూలకాలు కలిగి సమమూలకాలు. అప్పుడు ఏమవుతుంది? ఏ is equal to B అవుతుంది. ఏలో బిలో రెండు సమానంగా ఒకే రకం మూలకాలు ఉంటే అది సమమూలక సమితి. అదేవిధంగా తుల్య సమితి, నాలుగోది తుల్య సమితి. తుల్య సమితి అంటే ఇందాక ఒకే రకం మూలకాలు సమసమితి అన్నాం. లేదా తుల్య సమితి అంటే ఏంటంటే మూలకాల సంఖ్య సమానం. తుల్య సమితిలో మూలకాల సంఖ్య సమానము.
మూలకాల సంఖ్య సమానము గలవి తుల్య సమితి. మూలకాల సంఖ్య సమానం కాదు. ఉదాహరణకి ఏ రకమైనా ఉండొచ్చు, ఒకే రకం ఉంటే సమసమితి అవుతుంది. మూలకాల సంఖ్య అంటే ఇప్పుడు ఏలో 1 2 3 4 ఉన్నాయి, బిలో తుల్య సమితికి ఉదాహరణకు అది ఎట్టైనా ఉండొచ్చు, బిసిఏ ఏదైనా ఉండొచ్చు. అంటే 1 2 3 ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ 3 ఉన్నాయి. అంటే మూలకాల సంఖ్య సగం, ఏలో 3 ఉన్నాయి, బిలో 3 ఉన్నాయి. కాబట్టి మూలకాల సంఖ్య సమానమైతే అది తుల్య సమితి. అప్పుడు దీన్ని ఏమేమి చూపిస్తామంటే ఈ విధంగా ఏ ఏ బి అవుతుంది, బిఏ అవుతుంది. తర్వాత శూన్య సమితి, 5 శూన్య సమితి. శూన్య సమితి అంటే మూలకాలు లేని సమితి, మూలకాలు లేనిది. శూన్య సమితి అంటే మూలకాలు లేనిది. మీరు దాని విధంగా బ్రీఫ్గా డెప్త్ బాగా డెప్త్ లేకపోతే బాగా వస్తుంది, మనం సింపుల్గా అర్థమయ్యేదానికి చెప్తున్నా. మూలకాలు లేనిది. దీన్ని శూన్య సమితిని ఎలా చూపిస్తారు? శూన్య సమితికి సింబల్ ఏంటంటే ఈ విధంగా సింబల్ చూపిస్తాం. ఇది శూన్య సమితికి సింబలు. అప్పుడు శూన్య సమితి is equal to ఎలా చూపిస్తాం, ఫ్లవర్ బ్రాకెట్. దీంట్లో ఏమి లేవు. శూన్య సమితి అంటే ఇదే ఫ్లవర్ బ్రాకెట్లో ఉంటే దాంట్లో ఏమి ఉండదు. ఒక శూన్య సమితి యొక్క కార్డినల్ సంఖ్య ఒకటి అలా తక్కువ వచ్చింది, ఈ బిట్టుగా కూడా వస్తాయి. శూన్య సమితి అంటే ఇలా చెబుతాం. ఈ సింబల్ శూన్య సమితి. ఈ శూన్య సమితి యొక్క కార్డినల్ సంఖ్య అంటాడు, డాష్ అంటాడు. శూన్య సమితి ఇది, దీన్ని శూన్య సమితి అని చదవాలి సింబల్ని. శూన్య సమితి యొక్క కార్డినల్ సంఖ్య ఎంత? 0, ఏముండవు కాబట్టి 0.
తర్వాత ఉపసమితి, 6 ఉపసమితి. ఉపసమితి అంటే ఏంటంటే ఒకటి ఏ బిలో ఉన్న మూలకాలు బిలో కూడా ఉండాలి, బిలో ఉన్న ఏలో ఉండాలి. ఏలో ఉన్న ప్రతి మూలకం బిలో కానీ ఉంటే అప్పుడు ఏ సమితిని బి సమితి యొక్క ఉపసమితి అంటారు. ఉపసమితి ఏంటంటే ఏలో ఉన్న అన్ని బిలో కూడా ఉండాలి. ఇక్కడ ఏలో ఏమైతే ఉంటాయో అవి బిలో కూడా ఉంటే దాన్ని ఏ యొక్క బి ఉపసమితి బి అవుతుంది. ఉపసమితి అంటే ఏలో ఉన్నవన్నీ బిలో కానీ ఉంటే ఏ ఈక్వల్ బి అవుతుంది కదా, అప్పుడు ఏ యొక్క ఉపసమితి బి అవుతుంది. అంతే. ఉదాహరణకి ఏ బిలాంగ్స్ టు అంతే, X belongs to A అయితే ఇప్పుడు ఎక్స్ బిలాంగ్స్ టు బి అవుతుంది. ఉపసమితిని ఈ విధంగా సింబల్తో చేస్తాం. మామూలుగా అయితే సమసమితిని ఈక్వల్ చూపిస్తాం కదా, అలా కాకుండా ఈ విధంగా చూపిస్తాం. X belongs A, X belongs B అవుతుంది. ఇప్పుడు తర్వాత శుద్ధోపసమితి అని, ఉన్నత సమితి అని, తర్వాత ఘాత సమితి అని ఉన్నాయి. శూన్య సమితి ప్రతి సమితికి ఉపసమితి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. శూన్య సమితి, శూన్య సమితి, శూన్య సమితి అంటే ఇలా శూన్య సమితి ప్రతి సమితికి ఉపసమితి, ప్రతి సమితికి ఉపసమితి బిట్టుగా రావచ్చు. శూన్య సమితి అనేది ప్రతి సమితికి ఉపసమితి. తర్వాత ఘాత సమితి ఉంది. ఘాత సమితిలో కూడా ఏకి ఉండేటువంటి ఉపసమితులన్నీ ఘాత సమితి అంటే ఇప్పుడు ఏకు ఉన్నటువంటి ఉపసమితులన్నీ కూడా ఉపసమితులన్నీ మూలకాలు గల సమితిని ఏ సమితి యొక్క ఘాత సమితి అంటారు. ఘాత సమితిని దత్త సమితి ఏకి ఉపసమితులన్నీ మూలకాలు గల సమితిని ఏ యొక్క ఘాత సమితి అంటారు. ఈ ఘాత సమితిని పి ఆఫ్ ఏతో సూచిస్తారు. ఘాత సమితి అంటేనే పి ఆఫ్ ఏ. అప్పుడు A is equal to 1 2 1. అప్పుడు P of A is equal to ఇది ఘాత సమితి అనమాట. ఇది ఏ is equal to అయితే ఘాత రూపంలో రాయండి, ఘాత సమితి రూపంలో రాయమని అడిగాడు అనుకోండి. A is equal to 1 2 అనేది ఘాత సమితి రూపంలో రాయంటే అప్పుడు P of A is equal to 0 1 2, అప్పుడు 1 2 ఈ విధంగా రాయాలి. గాథ A is equal 1 2 3 ఘాత సమితి రూపంలో రాయాలంటే P of A is equal to 0 into 1 1 flower bracket comma 2 flower bracket మళ్ళీ ఈ రెండు కలిపి 1 2 ఈ విధంగా రాయాలి. లాస్ట్లో 0 ఫ్లవర్ బ్రాకెట్ పెట్టు కాబట్టి ఇంకొక ఫ్లవర్ బ్రాకెట్ రావాలి. ఈ విధంగా ఘాత సమితి రాయాలి. తర్వాత విశ్వసమితి అని మ్యూతో సూచిస్తాం కదా, విశ్వసమితి అని తర్వాత వీడియోలో చెప్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.